AV NEWS కి స్వాగతం. ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పెద్దంబర్పేట మున్సిపాలిటీ పరిధిలోని 9వ వార్డులో లక్ష్మారెడ్డిపాలెం ఆర్కే కాలనీలో పోచమ్మ తల్లి దేవాలయంలో శ్రావణ మాస బోనాల పండుగను ఘనంగా నిర్వహించడం జరిగింది. పెద్దంబర్పేట 9వ వార్డులో కంచర్ల సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Bhuvanagiri MP Chamala Kiran Kumar Reddy, AICC member Narayana Reddy హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. శ్రావణ మాసంలో బోనాలు కాలనీ వాసులు అందరం కలిసి పోచమ్మ తల్లికి ప్రత్యేక పూజలు జరిపించి అనంతరం అమ్మవారికి బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని, బోనాలతో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లను ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ అమ్మవారి ఆశీస్సులతో ఆర్కే కాలనీ వాసులందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని వేడుకున్నారు. అనంతరం దండెం రాజశేఖర రెడ్డి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమాల్లో స్థానిక కౌన్సిలర్లు, కాలనీ సభ్యులు, పెద్ద ఎత్తున కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా పోచమ్మ గుడికి విచ్చేయడం జరిగింది. పెద్దంబర్పేట మున్సిపల్ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మరియు నా బర్త్డే కూడా చాలామంది నాకు విషయం చెప్పినందుకు వాళ్ళందరికీ కూడా thanks చెప్తూ, ఈ పండుగ మన పోచమ్మ తల్లి అందరికీ ఆశీర్వాదం చేసి అందరు సిరు సంపదలతో అందరూ వ్యవసాయదారులు కానీ కుటుంబం అందరూ బిజినెస్ వాళ్ళు కానీ అందరికీ ఆ దేవత కృపతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చింటు గారు.
నమస్కారం. ఈరోజు పెద్దమర మున్సిపాలిటీలో బోనాల పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ ఇలా ఎంపీ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. లక్ష్మారెడ్డిపాలెం అరవిల్లి కాలనీకి ఇవాళ మాకెంతో సంతోషంగా ఉంది ఆయన రావడం. అలాగే దండం రాజశేఖర రెడ్డి గారికి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ హైదరాబాద్ మార్కెట్ కమిటీ ఆయన రావడం, ఏఐసిసి మెంబర్ మల్లె నారాయణ రెడ్డి అన్న గారు వచ్చి మా పోచమ్మ తల్లిని దర్శించుకోవడం మా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా మా తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ పోచమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడు అందరికీ మున్సిపాలిటీ ప్రజలపైన కాదు తెలంగాణ ప్రజలపైన ఎప్పుడూ మా తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే దండం రాజశేఖర రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా తరఫున, మా యూత్ తరఫున, అందరి తరఫున. మరియు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో వాళ్ళు ఎప్పుడు వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు పెద్దంబర్పేటలో విశేషమైనటువంటిది బోనాల పండుగ. ఈ శుభ సందర్భముగా గ్రామ ప్రజలందరికీ అందరికీ పేరు పేరున శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రజలందరూ అమ్మవారి దయమూలన దయతోటి క్షేమ, ధైర్య, విజయ, అభయ ఆయురారోగ్యంతో ఉండాలని, ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, పాడి పంటలు మంచిగా ఉండాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను, అమ్మవారిని మొక్కుకుంటున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు మా మిత్రుడైనటువంటిది దండెం రాజశేఖర రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను. అటు ఈ కార్యక్రమాన్ని ఇంత ఎత్తున దిగ్విజయం చేసినందుకు సత్యనారాయణ రెడ్డి అలియాస్ చింటూ గారికి అనేక అభినందనలు తెలియజేస్తూ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ ప్రేమ అభిమానం చేసి అందరు క్షేమంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.
జై పోచమ్మ తల్లి.
జై పోచమ్మ.